ఎమ్మెల్సీ ఎన్నికలపై Pawan ప్లాన్ ఏంటి, Janasena వ్యూహం ఏంటి, ఇప్పుడు ఇదే చర్చ. వాస్తవానికి కూటమికి ఒక సవాల్గా మారబోతున్నాయి ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు. ఎట్టి పరిస్థితుల్లో కూటమి అభ్యర్థులు గెలిచి తీరాలి. ఇది మంత్రులకు Chandrababu నాయుడు గారు ఇచ్చిన టార్గెట్. ఈ క్రమంలో ఎమ్మెల్సీ ఎన్నికలను టీడీపీ ఎంతైతే ప్రతిష్టాత్మకంగా తీసుకుందో అలాగే Janasena కూడా అంతే ప్రతిష్టాత్మకంగా తీసుకుందా, అసలు ఏంటి Pawan కళ్యాణ్ గారి ఆలోచన, ఉద్దేశం అనేది ఇక్కడ కీలక నిర్ణయం. వాస్తవానికి ఇక్కడ అంటే ఇప్పటి వరకు ఈ విషయంలో అంటి ముట్టనట్టున్న Janasena నాయకులు కూడా ఇప్పుడు కదలక తప్పని పరిస్థితి కనిపిస్తుంది. దీనికి కారణం Pawan కళ్యాణ్ శాసన మండలి ఎన్నికలు జరుగుతున్న జిల్లాల్లో ఇన్ఛార్జీలు నియమించారు. అలాగే ఎన్నికలను సమన్వయం చేసుకోవడంతో పాటు కూటమి అభ్యర్థుల తరపున కూడా చెయ్యాలి, పని చేయాలి అని చెప్పి ఆయన నిర్దేశించారు. మొత్తంగా ఈ ఎమ్మెల్సీ స్థానాల పరిధిలో 8 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఈ 8 పార్లమెంటు స్థానాలకు కూడా Janasena తరపున 8 మందిని నియమించేశారు ఇన్ఛార్జీలుగా Pawan కళ్యాణ్. వీరు ఇక్కడ పోటీలో ఉన్న టీడీపీ నేతలతో కలిసి ప్రజల మధ్యకి వెళ్ళాలి. అదేవిధంగా అవసరమైతే వ్యక్తిగతంగా కూడా ప్రచారం చేయాలి. కూటమి చేపట్టిన కార్యక్రమాలు అభివృద్ధిని అజెండాగా చేసుకొని ప్రజలకు వివరించాలి అనేది Janasena అధినేత Pawan కళ్యాణ్ వీళ్ళకి అందరికీ నిర్దేశించారు. మొత్తం ఈ 8 మందికి కూడా. అంతేకాదు ఎన్నికల ప్రచారం ముగిసే వరకు కూడా నాయకులు అందుబాటులో ఉండాలి అని చెప్పి సూచించారు. ముఖ్యంగా ఈ పార్లమెంటు సభ్యులు ఈ బాధ్యత తీసుకోవాలని చెప్పి ఆదేశించారు. ఈ వ్యవహారాన్ని Pawan కళ్యాణ్ కూడా ఎంతో సీరియస్గా తీసుకున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. కూటమి సర్కారు ఏర్పడిన తర్వాత వచ్చిన తొలి ఎన్నికలు ఇవే కావడం, అలాగే బరిలో బలమైన అభ్యర్థులు ఉండడం వంటివి ప్రాధాన్యం. ఇదే సమయంలో కూటమి ఎంత బలంగా ఉన్నదన్న విషయం కూడా ఈ ఎన్నికల ద్వారా స్పష్టమవుతుంది అనే సంకేతాలు కూడా వస్తాయి. కాబట్టి ఈ ఎన్నికలను ప్రాధాన్యంగా భావిస్తున్నారు అనేది కూడా Janasena వర్గాలు తేల్చి చెబుతున్నాయి. ఏది ఏమైనా Janasena కూడా చాలా సీరియస్గా ఉంది కూటమి అభ్యర్థులను గెలిపించడానికి. Pawan కళ్యాణ్ గారే నేరుగా రంగంలోకి దిగి 8 మంది ఇన్ఛార్జీలని ఏర్పాటు చేశారంటే కూటమి సత్తా చాటేందుకు Pawan కళ్యాణ్ కూడా నడుం బిగించారు.